లో కొన్ని కీలక నిర్ణయాలు అయితే బయటకు రావడం జరిగింది. క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఇందులో మనకి కొన్ని విషయాలు అయితే బయటకు అయితే వచ్చినాయి అనమాట. రాష్ట్రంలోని చేనేత కార్మికుల ఇళ్లకు రెండు వందల యూనిట్ల వరకు, పవర్ లూమ్స్కు ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చేందుకు ap cabinet నిర్ణయం తీసుకుంది. సచివాలయంలో యూనిట్ల మనకి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో మనం చూసుకున్నట్లయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మనకి ఏమేమి తీసుకున్నారో చూసుకున్నట్లయితే నంబూరులో వివిఐటియుకు ప్రైవేట్ యూనివర్సిటీ హోదా కల్పిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అనంతపురం సత్యసాయి జిల్లాలో రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్ల ఏర్పాటుకు ఆమోదం తీసుకున్నారు. పలు సంస్థలకు భూ కేటాయింపులకు మంత్రివర్గం పచ్చజెండా ఊపింది. వైఎస్ఆర్ తాడి గడప మున్సిపాలిటీ పేరు ఇకపై తాడిగడప మున్సిపాలిటీగా మారుస్తూ క్యాబినెట్ నిర్ణయం అయితే తీసుకుందనమాట. అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యాలయంలో ముగ్గురు ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పోస్టులకు మంత్రివర్గం ఆమోదం అయితే తెలిపింది. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే కొన్ని కీలక నిర్ణయాలు అయితే బయటకు వచ్చినాయి. ఇంకా కీలక విషయాలు అయితే బయటకు రావాలన్నమాట. సో వచ్చిన వెంటనే కంప్లీట్ మొత్తం పూర్తి అవగానే మళ్ళీ వీడియోలో అందిస్తాను మీకు. మనకి ఉచిత కరెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తం అక్కడ రెండు వందల యూనిట్లు ఐదు వందల యూనిట్ల కింద ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.